హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఆయిల్ పామ్ చెట్టుకి మగ పువ్వు అలాగే ఆడ పువ్వులు ఎలా ఉంటాయనేది మీకు ఈ వీడియోలో చూపెడతాను. సో ఇలా మనము చూసుకున్నట్లయితే ఆయిల్ పామ్కి ఇవి మగ పువ్వులు అన్నమాట. సో మనకు ఫస్ట్ నుంచి వాటర్ అనేది తక్కువ పెట్టుకున్నట్లయితే ఎక్కువ మగ పువ్వులు వస్తాయి. అలా మగ పువ్వులు ఎక్కువ ఉండడం వల్ల సరిగా ఫ్రూట్ అనేది సెట్టింగ్ కావు. కాబట్టి మనము చెట్టు పెట్టినప్పటి నుంచి వాటర్ మేనేజ్మెంట్ ప్రాక్టీస్ అనేది బాగా ఫాలో అవ్వాలి. అంటే టైం టు టైం వాటర్ పెట్టాలి. వాటర్ అనేది పెట్టకుండా ఉంటే మగ పువ్వులు ఎక్కువ వస్తాయి. దానివల్ల అయితే మనకు ఫ్రూట్ సెట్టింగ్ అనేది జరగవు. కావున వాటర్ మేనేజ్మెంట్ ప్రాక్టీస్ మీద కొద్దిగా ధ్యాస పెట్టాలన్నమాట రైతులు. సో ఇప్పుడు ఇవి ఆడ పువ్వులు అన్నమాట ఆయిల్ పామ్కి. సో ఇది మనము చెట్టు పెట్టినప్పటి నుంచి ఒక 2 ఇయర్స్ వరకు వాటర్ మేనేజ్మెంట్ సరిగా టైం టు టైం పెట్టుకున్నట్లయితే ఈ మగ ఆడపూలు అనేది ఎక్కువ వస్తాయి. అలా ఎంత ఆడపూలు ఎక్కువ ఉంటే అంత దిగుబడి అనేది ఎక్కువ వస్తుంది. అంటే ఫ్రూట్ సెట్టింగ్ అనేది ఎక్కువ జరుగుతుంది. ఎంత అయితే ఎక్కువ ఫ్రూట్ సెట్టింగ్ జరుగుతుందో అంత అవి ఫ్రూట్ నుంచి మనం ఫ్రూట్గా మారి తర్వాత మనకు దిగుబడి అనేది ఎక్కువ వస్తుంది. కాబట్టి వాటర్ మేనేజ్మెంట్ ప్రాక్టీస్ అనేది చెయ్యాలి. అలా చేసినట్లయితే ఆడపూలు.